హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం పావు కిలో కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. తీసుకొని కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి ఒక 2-3 సార్లు కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ కోసం అండి, మటన్ కర్రీ కోసం 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఒక 2 టమాటాలు, కొంచెం పుదీనా, మెంతి అండి, కొంచెము కరివేపాకు, కొత్తిమీరాకు, పచ్చిమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి. హలో అండి, స్టవ్ ఆన్ చేసి ఫ్యాన్ పెట్టినండి. ఫ్యాన్ వేడైంది, ఆయిల్ వేస్తున్నాను. కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవచ్చండి. నేనైతే కర్రీకి తగినంత వేసినాను. ఇప్పుడు ఆయిల్ వేడి కావాలి. ఇప్పుడు 2 లవంగాలు, 2 ఇలాచీలండి, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 బగారాకు ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాము. మీరు మన ఛానల్ చివరి వరకు చూడండి. మనం చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి ఎలా చేయాలన్నది. కర్రీ కూడా చేసే వంట కూడా ఎలా ఉన్నదన్నది మనకు తెలుస్తుందండి. కొంచెం ఆయిల్ వేడి కావాలి మనకు. హలో అండి, ఇప్పుడు ఆయిల్ వేడైంది, ఉల్లిపాయ వేసేద్దాం. ఇప్పుడు చిటికెడంతా సాల్ట్ వేద్దాం మనకు ఉల్లిపాయ వేగడం కోసం. కొంచెం ఇంగువ వేద్దాం. ఒక 4 పచ్చిమిర్చి అండి. మనకు ఉల్లిపాయ సాఫ్ట్ అయిపోతుందండి. మనకు బాగా గోల్డ్ కలర్ వచ్చే అవసరం లేదు, సాఫ్ట్గా అయితే చాలు. మళ్ళీ ఇవన్నీ వేస్తాం కదండి, వాటితోటి వేగిపోతుంది. ఇప్పుడు మెంతి అండి, చిన్న కట్ చేసుకోవాలి కొంచెం అంతా, మనకు ఇష్టము, మనం చేసేదాన్ని బట్టి. నేను కొంచెం కర్రీ కాబట్టి నేను కొంచెం వేసేస్తున్నాను. మెంతి వేసుకుంటే చాలా మంచిదండి, మటన్ కైనా చికెన్లో కూడా చాలా బాగుంటుంది. మనకు కర్రీ కూడా టేస్ట్ వస్తుంది, హెల్త్ కూడా మంచిదండి. కొంచెం కరివేపాకు, పుదీనా కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేస్తున్నాను. అలాగే కొత్తిమీర ఆకు కూడా వేసేస్తున్నాను. ఇవి కాస్త వేగనిద్దాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు, టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోనిద్దాం. ఇప్పుడు పావు స్పూన్ పసుపు. ఇప్పుడు మనకి ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ, కొత్తిమీర అవన్నీ వేసినాం కదండి, అవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మటన్ వేసేద్దాం.
ఒకసారి మనం మంచిగా కలిపి మటన్ వేసి ఒకసారి మంచిగా కలిపి కొంచెం సిమ్ముల్ని ఉంచుదామండి. కొంచెము ఈ మటన్ అన్నది కొంచెం ఫ్రై కావాలి. మనము ఒకసారి కలిపి మూతేసేసి సిమ్ముల్ని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఈ మటన్ పీస్ అనేది కొంచెం పచ్చి వాసన పోవాలి మనకు. మూతేసేస్తున్నాండి. మీడియం మంట మీదనే ఉంచి మూతేసేస్తున్నాం. మనం మధ్య మధ్యలో ఒక 5 నిమిషాలు అట్లా కలిపి కలుపుకుంటా చూడాలి. ఇప్పుడు మటను ఇలా కొంచెం పచ్చి వాసన పోయిందండి. ఇలా చూడండి, సైడ్కి మనకు ఆయిల్ వస్తుంది. అప్పుడే పీస్ కొంచెం ఫ్రై అయినట్టు మటన్ పీసు. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. నేను టమాటా కూడా వేస్తా, కొబ్బరి గసాలా వేస్తాం కదా, పడుతుంది. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవచ్చు. 1 టీ స్పూన్కు కొంచెం తక్కువ ఉప్పు వేస్తున్నానండి. కారం టేబుల్ స్పూను, ఉప్పు టీ స్పూన్కు కొంచెం తక్కువ. ఇది కూడా ఒక 5 నిమిషాలు కొంచెం ఈ ఉప్పు కారం ఈ మటన్ పట్టేలా సిమ్ములే ఉంచుదామండి. తర్వాతనే మనం తగినన్ని వాటర్ వేసుకోవాలి. వెంటనే వేస్తే జర కొంచెం కారం కారం వస్తుంది, పీసు కూడా ఉప్పు కారం పట్టదు. ఒకసారి ఇలా ఒక 5 నిమిషాలు ఉంచుదాం మూతేసి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. మటన్ వాటర్ వేయాలండి మనకు తగినన్ని. నేను 2 గ్లాసుల వాటర్ అండి, ఇది కొలత 2 గ్లాసుల వాటర్ వేస్తున్నా. మనం విజిల్ పెడితేనేమో ఇంతగానం పట్టాయండి, తక్కువ పడతాయి. నేను విజిల్ పెట్టట్లేదు, అందుకని నేను ఎక్కువ వేస్తున్నాను. విజిల్ పెడితే ఒక గ్లాస్ అయితే సరిపోతాయి. నేను 2 గ్లాసులు వేస్తున్నా, విజిల్ పెట్టకుండానే వండుతున్నా, దానికి మనకి ఎక్కువ వాటర్ పడతాయి. ఇక్కడ ఇది ఉడకనిద్దామండి. ఇప్పుడు మటన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం ఒకసారి. ఇలా చూడండి, ఇది 70% ఉడికిందండి. మనము ఇవన్నీ వేస్తాం కదా, దాంతోపాటు ఇది కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నా. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాయి. హలో అండి, ఇప్పుడు మటన్ 70% ఉడికింది కదా, టమాటా వేసినండి. ఇది నేను ఇప్పుడు ఇందులో కొబ్బరి, గసాలు, కాజు అండి లైట్గా వేయించి చల్లారినాక పొడి పట్టిన ఇప్పుడు ఈ పొడి వేసేస్తున్నా. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు ఇది మిరియాల పొడి అండి, పావు స్పూన్ గరం మసాలా, ఓల్ గరం మసాలా అండి. ఇప్పుడు మనము ఇందులో వేయవలసినవన్నీ వేసినానండి. ఇప్పుడు ఇది కర్రీ చిక్కబడాలి, ఇంకా కొంచెం ఉడకాలి కూడా. మనకు కర్రీ చాలా బాగుంటుందండి. మెంతి గిట్ట వేసినాం కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఇప్పుడు ఏం లేదండి, అన్నీ వేసిన ఇది కొంచెం కర్రీ చిక్కబడాలి, ఇంకా కొంచెం ఉడికిపోవాలి అంతే. ఇప్పుడు మటన్ ఎంతవరకు అయిందో చూద్దాము. మటన్ ఉడికింది, ఇలా చిక్కబడిపోయింది కూడా కర్రీ. మీరు ఆకేసి ఆఫ్ చేసేస్తున్నా. ఇది చాలా చాలా బాగుంటుందండి. మనము మెంతి టమాటా ఇవన్నీ వేసినాం కదా, వట్టి సూప్ తోటి తినచ్చండి, అంత బాగుంటుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, ప్రతి దానికి బాగుంటుందండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.